హలో అండి, అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారికి బెయిల్ వచ్చింది, కానీ ఇంకా బయటికి రాలేదు. బయటికి వస్తారా లేదా అన్న కాడ కన్ఫ్యూజన్ ఉంది. కారణం ఏంటంటే ఆయన అరెస్ట్ అయింది మొదటిగా చంద్రబాబు నాయుడు గారిని లకారం భాషలో తిట్టిన కేసులో అరెస్ట్ అయ్యారు. సరే, అరెస్ట్ అయ్యారు. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. కోర్టు రిమాండ్ విధించడం ఫలితంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకు అంబటి రాంబాబు గారిని తరలించారు. ఆ కేసులో అంబటి రాంబాబు గారికి కొన్ని రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా బెయిల్ రావాల్సిందే, నిందితుడిగా ఉన్నాడు కాబట్టి. ఇంకా శిక్ష పడలేదు, అంటే దోషిగా తేలి శిక్ష పట్టడం అనేది ఇంకా కాలేదు, నిందితుడిగానే ఉన్నారు. రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంటర్కి జైలుకి వెళ్ళారు. రిమాండ్ ఖైదీకి కొన్నాళ్ళ తర్వాత ఖచ్చితంగా బెయిల్ వస్తుంది కాబట్టి సో బెయిల్ వచ్చింది. అయితే అంబటి రాంబాబు గారి మీద నమోదైన ఇతర కేసుల్లో పీటీ వారెంట్లు పడ్డాయి వరుసగా. తర్వాత పడ్డ పీటీ వారెంట్ ఏంటంటే పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు విషయంలో పీటీ వారెంట్ జారీ అయింది. ఆ కేసు ఏంటి అంటే 2025 నవంబర్లో వైసీపీ మెడికల్ కాలేజీల పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా గుంటూరులో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేటువంటి సందర్భంలో అంబటి రాంబాబు గారు పోలీసులతోటి కొద్దిగా ఓవర్ యాక్షన్ చేశారు. అక్కడ సీఐతో గొడవ పడ్డారు, పోలీసు బారికేడ్ తోసివేశారు. సో ఇలా పోలీసులతో గొడవ పడటం ఫలితంగా ఆ రోజు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ కేసు విషయంలో పీటీ వారెంట్ జారీ కావటం ఫలితంగా దాన్ని కోర్టు అగ్రీ చేసి మళ్ళా 14 రోజుల పాటు రిమాండ్ విధించింది అంబటి రాంబాబు గారికి. మళ్ళా ఇది ఆ కేసులో కూడా రిమాండ్ పట్టడం వల్ల బెయిల్ వచ్చినప్పటికీ కొత్త కేసులో ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళారు. ఈ పట్టాభిపురం పోలీస్ స్టేషన్ కేసులో కూడా గత కొన్ని రోజుల క్రితం బెయిల్ వచ్చింది అంబటి రాంబాబు గారికి. అయితే మరో కేసులో పీటీ వారెంట్, అంటే ఇప్పుడు ఈ మరో కేసు ఏంటి అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, కూటమి పెట్టిన కేసు కాదు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే 2023 సంక్రాంతి సంబరాల సందర్భంగా అంబటి రాంబాబు గారు లాటరీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ లాటరీ కార్యక్రమంలో డ్వాక్రా మహిళల దగ్గర బలవంతంగా డబ్బులు తీసుకొని వాళ్ళని పాల్గొనేలా చేశారు. పెద్ద ఎత్తున డబ్బులు కొల్లగొట్టారు, పర్మిషన్ లేకుండా లాటరీ కార్యక్రమం నిర్వహించారు అని గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాద వెంకటేశ్వర గారు ఆ రోజుల్లో కేసు నమోదు చేశారట. కాకపోతే అప్పట్లో ఆ కేసుని పోలీసులు తీసుకోలేదట, మొదటగా తీసుకోలేదట. మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకుడి మీదే, మంత్రి మీదే కేసు పెడితే ఎందుకు తీసుకోరు కదా, జనరల్గా అయితే తీసుకోవాలి. అయితే ఈయన కోర్టుకి వెళ్ళారట. కోర్టు ఆదేశాల మేరకు అంబటి రాంబాబు గారి మీద అప్పుడు కేసు నమోదు చేశారు. ఆ కేసు విషయంలో పీటీ వారెంట్ జారీ అయింది. ఆ కేసు విషయంలో కోర్టు మళ్ళా 14 రోజుల రిమాండ్కి గుంటూరు కోర్టు అంబటి రాంబాబు గారికి పనిష్మెంట్ ఇచ్చింది. మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళారు. ఇప్పుడు ఆ కేసులో కూడా బెయిల్ వచ్చింది. ఇప్పుడు ఈ కేసు అయిపోయింది, ఓకే. మరో కేసు ఏమైనా ఉందా? మరో కేసులో పీటీ వారెంట్ ఏమైనా జారీ అయ్యే అవకాశం ఉందా? జనరల్గా అంబటి రాంబాబు గారి మీద 16-17 కేసులు ఉన్నాయంట. కొంతమంది ఇంకా ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు కాక, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని లకారం భాషలో తిట్టిన కేసులు స్టేట్ వైడ్గా దాదాపు 30-32 కేసులు నమోదైనాయట. కాకపోతే ఆ కేసులన్నింటినీ కలిపి ఒకే కేసుగా పరిగణించాలి. ఆ కేసులన్నీ కలిపి ఒకే కేసుగా పరిగణించాలి, ఒకే సందర్భానికి సంబంధించిన కేసు కాబట్టి. అదే స్టేట్ వైడ్గా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీకి అధినేత కాబట్టి అన్ని చోట్ల ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలకు అది వాళ్ళ మనోభావాలకు ఇబ్బంది కలిగించింది కాబట్టి అన్ని చోట్ల కేసులు పెట్టారు. కానీ అది ఒకటే కేసుగా మనం తీసుకోవాలి. సో అవి కాక అంబటి రాంబాబు గారి మీద ఒక 16-17 కేసులు అయితే ఉన్నాయట.
సార్, అన్ని కేసులు కూడా రిమాండ్ విధించేంత కేసులు కాకపోయి ఉండొచ్చు. రిమాండ్ విధించేంత కేసులు ఏదో 4 5 ఉన్నాయేమో ఒకళ్ళు ఉంటే, ఒకవేళ మరో కేసు తెర మీదకి వస్తే ఆ కేసు పీటీ వారెంట్ని కోర్టు అగ్రీ చేస్తే దాంట్లో కోర్టు రిమాండ్ విధిస్తే మళ్ళా జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదు అంటే బయటికి విడుదలయ్యే అవకాశం ఉంటుంది. విడుదలైనా ఇవాళ విడుదలవుతారా రేపు విడుదలవుతారా అన్న కాడ కూడా కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే ఇలా కోర్టు బెయిల్ ఇచ్చిన మాట వాస్తవం, అయితే దాని పూచీకత్తులు, బెయిల్ అడ్రస్ ఇవన్నీ రావాలి. అంబటి రాంబాబు గారి న్యాయవాదులు అయితే జైలు అధికారులకు మెయిల్ చేయమని అడిగారు. మరి మెయిల్కి జడ్జి గారు ఒప్పుకుంటారా లేదో తెలియదు. మామూలుగా ఫిజికల్ కాపీ గుంటూరు కోర్టు నుంచి తీసుకెళ్లి రాజమండ్రి జైలు అధికారులకు అందించేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయింది అంటే ఈవినింగ్ అంబటి రాంబాబు గారిని వదిలిపెట్టరు, రేపటి పొద్దున వదిలిపెడతారు. సో ఆ లోపు మళ్ళీ పీటీ వారెంట్ కొత్త కేసు ఏమన్నా వస్తే చెప్పలేము. ఏది ఏమైనా అంబటి రాంబాబు గారు ఇక ఏ కేసు అయినా సరే ఇంకొక 4 రోజులు జైల్లో ఉంటారేమండి. కొత్త కేసు ఏమైనా నమోదైనా ఆ కేసులో మళ్ళీ కొన్ని రోజులు జైల్లో ఉంటారు, మళ్ళీ ఆ కేసులు కూడా బెయిల్ రావాల్సిందే. జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా జైల్లోనే పర్మనెంట్గా గడపరుగా. ఏమన్నా దోషిగా శిక్ష పడి సంవత్సరాల తరబడి శిక్ష పడి ఆ పనిష్మెంట్లో భాగంగా జైల్లో జీవితాన్ని గడపాల్సి రావటం వేరు. కానీ ఇప్పటికైతే నిందితుడిగానే అంబటి రాంబాబు గారు ఉన్నారు కాబట్టి, రిమాండ్ ఖైదీగానే రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడుపుతున్నారు కాబట్టి బెయిలు రావటం అనేది కామను. బెయిలు వచ్చింది, బయటకు వస్తారు. అవి వైసీపీ కార్యకర్తలు సంబరాలు సిద్ధమవుతారు. పోయినసారి కూడా ఇక సంబరాలు సిద్ధమయ్యారు. అంబటి రాంబాబు గారి కూతురు మౌనిక గారు అయితే బయటకు వచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. చూసారా, ఈ అక్రమ కేసులు, ఈ నిర్బంధాలు మమ్మల్ని ఏం చేయలేవు, అంతిమంగా న్యాయం గెలిచింది, నిజం గెలిచింది అన్నట్టుగా ఆమె ప్రెస్ మీట్ పెట్టారు. బట్ అదే రోజు ఆమె అలా ప్రెస్ మీట్ పెట్టారు, అంబటి రాంబాబు గారికి కోర్టు మరొకసారి రిమాండ్ విధించింది. ఏకంగా అంబటి రాంబాబు గారు ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ కూడా పెట్టారు. మరి ఎవరు పెట్టారు? వైసీపీ కార్యకర్తలు పెట్టారా, వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ పెట్టిందా, అండ్ అంబటి రాంబాబు గారి అకౌంట్ ఎవరి చేతుల్లో ఉంది, లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల చేతుల్లో ఉందో తెలియదు. కానీ అంబటి రాంబాబు గారి సోషల్ మీడియా ఖాతా నుంచి ఒక పోస్ట్ వదిలారు. ఈ కేసులు, ఈ నిర్బంధాలు ఇవన్నీ కూడా వెలుతురుని బంధించలేవు అని అలా పోస్ట్ వదిలారు. అలా పోస్ట్ వదిలిన గంటల్లోనే లేదు లేదు నువ్వు బందీగా ఉండాల్సిందని కోర్టు చెప్పింది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలుకి వెళ్ళారు. సో ఏదేమైనా అంబటి రాంబాబు గారు కూడా జైల్లో నీరసంగా గడుపుతున్నారని, ఆయన ఓపిక కూడా అయిపోయిందని ఇలా రకరకాల కథనాలు వస్తున్నాయి. ఎందుకంటే నిన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కర్ణం ధర్మశ్రీ, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వీళ్ళంతా చూడటానికి కూడా వెళ్ళారట. ఉత్తరాంధ్రకు సంబంధించిన కొంతమంది నాయకులు చూడటానికి వెళ్ళారట. మద్ది శ్రీనివాసరావు వీళ్ళంతా వెళ్ళారట. వెళితే వాళ్ళని కలవలేను, ఇప్పుడు కలిసి ఓపిక కూడా లేదు, వాళ్ళతో నేను మాట్లాడలేను అని చెప్పేసి అంబటి రాంబాబు గారు జైలు అధికారులతో చెప్పారట. వాళ్ళు ములాఖాత్కి వెళ్ళారు కలిసి మాట్లాడదామని. కానీ అంబటి రాంబాబు గారు ఒప్పుకోకపోవడం ఫలితంగా వెళ్ళిన వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చేసారు. సో మొత్తంగా ఆయన దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నీరసంగా ఉన్నారు. మరి జైలు జీవితం అలవాట్లేదుగా అంబటి రాంబాబు గారికి. మరి ఎందుకు బయటకు వచ్చి తగ్గేదిలే ఇలాంటివన్నీ? ఇప్పుడు జైలుకి పంపించేది ఎందుకు? ప్రాచ్యాత్తాపడతారని పంపిస్తారు. కోర్టు ఎందుకు ఇస్తుంది రిమాండు? ఒకటి, విచారణ జరిగే క్రమంలో వాళ్ళు అడ్డుపడకూడదని, విచారణకు సహకరించాలని. రెండు, జైలుకి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రాచ్యాత్తాపం కలిగిద్దని. ఆ ప్రాచ్యాత్తాపం కలగకపోగా జైలు ముందుకు వచ్చి, సారీ కోర్టు ముందుకు వచ్చి తగ్గేది లేని సైకిల్ చేయటం, సరే వచ్చిన అభిమానులకి అభివాదం చేయటం వేరు, అది ఓకే. అభివాదం చేయటం, వాళ్ళని చూసి నవ్వటం ఓకే కొంత. కానీ తగ్గేది అన్నట్టు సైకిల్ చేయటం, సినిమా డైలాగులు ఎందుకు ఇది? ఏదేమైనా అంబటి రాంబాబు గారు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆయన జైలు జీవితం మీద కదరగా చెప్తారు చూడండి. నన్ను పోలీసులు ఇంత ఇబ్బంది పెట్టారు, అంత ఇబ్బంది పెట్టారు, ప్రభుత్వం నానా రకాలుగా ఇబ్బంది పెట్టింది అని రకరకాల కథలు కథనాలు ఆయన యూట్యూబ్ ఛానల్లో చెప్పే ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నా. సో అంబటి రాంబాబు అరెస్టు, జైలు జీవితం, బెయిలు, దీని మీద మీ కామెంట్ని కూడా చెప్పే ప్రయత్నం చేయండి. Thank you.